Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇలా ఈ మాట చెప్పి ఎన్ని రోజులు అవుతుందండి. చాలా చాలా మిస్ అవుతున్నాను, చాలా అనుకుంటున్నానండి, కానీ అవ్వట్లేదన్నమాట. ఇప్పుడిప్పుడే కదా హెల్త్ సపోర్ట్ చేస్తుంది, మరీ ఎక్కువ స్ట్రెయిన్ అయినా బాగోదు. లైవ్లో అయితే చాలా బాగా జరుగుతున్నాయండి, బిజినెస్ అయితే చాలా బాగుంది. సో వాటిలోనే కొంచెం బిజీగా ఉండి ఈ 4 రోజులు వీడియోస్ ఏం పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. మండే నుంచి ఖచ్చితంగా వస్తాను, పోస్ట్ అవుతాయని చెప్పేసి అన్నాను, కానీ ఏంటో ఒకరోజు అలా ఇదైపోయిందనమాట. అంటే ఈరోజు మండేనే, కానీ నేను నిన్నే ప్లాన్డ్గా అయిపోవాలి, ఒకరోజు బిఫోరే వ్లాగ్ ఎడిటింగ్ అదంతా కంప్లీట్ అవ్వాలి అనుకున్నాను, అవ్వలేదు. ఇప్పటికిప్పుడే అర్జెంట్ అర్జెంటుగా వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసరికి ఎప్పుడో తీసిన వ్లాగ్ అండి, అంటే ఈ 2-3 డేస్ బ్యాక్లోనే తీసిన వ్లాగ్ అయినా కూడా వాయిస్ చెప్పడానికి అవ్వక, ఎడిట్ చేయడానికి అవ్వక వ్లాగ్స్ అనేది పోస్టే చేయలేదన్నమాట. ఒకటి బిజినెస్ బాగుందని బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయడానికి రీజన్ మంత్ ఎండ్ అవ్వడం అండి మెయిన్. ఇప్పుడు మా ఈ ఫస్ట్ నుంచి 5th are 10th లోపు మేము కట్టాల్సినవి చాలా ఉన్నాయి. ఓపెన్గానే చెప్తున్నాను, దాపరికాలు ఏమీ లేవు. సో కట్టాల్సిన ఈఎంఐలకి, ఇంకా ప్రిన్సీ స్కూల్ స్టార్ట్ అయింది కదా, తన ఫస్ట్ టర్మ్ ఫీజు కానివ్వండి, లాస్ట్ ఇయర్ కూడా కొంత అమౌంట్ ఫీజు బ్యాలెన్స్ ఆపామన్నమాట. ఆ ఫీజుకి, బుక్స్కి ఇలా చాలా చాలా ఉన్నాయి. అందుకనే ఇంకా కొంచెం దీని మీద బాగా జరుగుతుంది బిజినెస్. ఒక రూపాయి అంటూ వస్తే అవి దేనికో దానికి ఉపయోగపడతాయని చెప్పేసి రాత్రింబవళ్ళు నేను నాగి ఎలా కష్టపడుతున్నాం అనేది మీరు లైవ్లు చూసుంటే మీకు అర్థమయ్యేది. నిజంగా కొన్ని కొన్ని కామెంట్స్ చూస్తే చాలా బాధేసిందండి నిన్న సాయంత్రము. లైవ్లో మనకి హాయిలు బాయిలు అని చెప్పే వాళ్ళకి మనం రెస్పాండ్ అవ్వకపోతే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. కానీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, వీళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, బిజినెస్ని మనం చెడగొట్టొద్దు, ఇప్పుడు హాయ్ చెప్పకపోతే ఏమైందిలే, మనకి రిప్లై ఇచ్చే టైంలో ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళు మిస్ అవుతారేమో చేసుకొని అని అయ్యో పాపం అనే రోజులే లేవండి. అలా హాయిలు బాయిలు అని వాళ్ళు చెప్పినప్పుడు మనం రెస్పాండ్ అవ్వకపోయేసరికి మనకి బాగా పొగరు పట్టినట్టు, ఇంకా మనం వాళ్ళని కేర్ చేయనట్టుగా, మనము రూపాయి వస్తుందని చెప్పేసి ఎక్కువ దేనికో వెళ్ళిపోతున్నట్టుగా ఆ మాటలన్నీ పెట్టేస్తున్నారనమాట. అవన్నీ ఇంకా నాకు చాలా బాధను అనిపిస్తున్నాయి. పోనీలేండి, ఈ వీడియో ద్వారా అయినా వాళ్ళకి నా ఇంటెన్షన్ అది కాదు, ఇదే అండి నా సిచ్యువేషన్ అని అర్థమవుతే ఇకపైనైనా పెట్టిన వాళ్ళనైతే ఏమీ చేయలేము, ఇకపైనైనా పెట్టకుండా ఉంటారు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఆ విషయాన్ని చెప్తున్నాను. ఇంకొకటి, ఇల్లు హోమ్ టూర్ వీడియో లైవ్లు చూసిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా చూసారనుకుంటా మా హోమ్ టూర్ వీడియో. బట్టలు అమ్మి బాగానే సంపాదించి ఇల్లు కట్టావులే అని చెప్పేసి పెట్టారు. సింపుల్గా పెట్టారు. ఆ వీడియో నేను ఎప్పుడు హోమ్ టూర్ చేసి పోస్ట్ చేసింది, దాని తర్వాత నేను ఎప్పుడు బిజినెస్ ఓపెన్ చేసింది, ఎలా చేసింది అనేది వాళ్ళకి తెలియలేదన్నమాట. అంటే నేను ఇల్లు కట్టడం స్టార్ట్ చేసిన తర్వాతే బిజినెస్ స్టార్ట్ చేస్తాను, కానీ బిజినెస్లో నాకు లాభాలు వచ్చిన తర్వాత నేను ఇల్లు స్టార్ట్ చేయలేదు. ఆ విషయం వాళ్ళకి తెలియదు కదా, కొత్తగా చూస్తున్నారనుకుంటా. సో పుసిక్కి నా మాట పెట్టేశారనమాట. ఇలాంటివి చాలా చాలా వస్తాయి. ఇలాంటి వాటిని కూడా తీసుకొని దిగమింగుకుంటూ బాధని ముందుకే తెలిపోవాలి, అదే చేస్తున్నాను. జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను నా సిచ్యువేషన్ ఇది ఇలా ఇలా అని చెప్పేసి, అంతే, అంత మించి ఏం లేదు. ఇంట్లో సరుకులు కూడా చాలా నిండుకున్నాయి. నేను బడ్జెట్ వీడియో చేసి అంతా ఎడిట్ చేసి పక్కన పెట్టి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చి పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. అంటే దానికి కరెక్ట్గా ఒక ఫార్మాట్ అనుకున్నాను, ఆ ఫార్మాట్లోకి అయితే ఇంకా రాలేదనమాట. అది వచ్చినప్పుడు ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తాను, అప్పుడు మీకు ఇంకా తెలుస్తాయి అనమాట. అసలు ఈఎంఐలు ఏంటి, ఎలా మేము సేవింగ్స్ చేసుకున్నాము, ఏ డబ్బులతో స్టార్ట్ చేసుకున్నాము, మధ్యలో మాకు ఎవరు హెల్ప్ చేశారు, ఎలా ముందుకు వచ్చాము ఏంటనేది ప్రతిదీ మీకు ఆ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇల్లు కట్టడం అనేది అసలు చాలా చాలా పెద్ద విషయం అండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి కొంచెం ఎక్కువ అమౌంట్ దాచుకొని అనుకున్న దానికన్నా తక్కువలో అయిపోతే చాలా గ్రేట్ అండి. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి 1 లక్ష 2 లక్షలు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి అనుకున్న దానికన్నా ఇంకా కొంచెం ఎక్కువ అవుతాయి చూడండి. ఇంకా వాళ్ళ డేస్ గడవడం అనేది చాలా కష్టం అనమాట. లైక్ మేము అనుకున్నది ఒకటి బడ్జెట్, ఆయన బడ్జెట్ ఒకటి, ఇప్పుడు ఫేస్ చేస్తుంది ఒకటి. ఇల్లు కంప్లీట్, ఇల్లు సొంత ఇల్లు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటామో అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఈ ఇంటికి పెట్టేసి మేము హ్యాపీగా ఉండలేకపోతున్నామండి. ఈ ఈఎంఐల టైం వచ్చేసరికి ఎట్లా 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 అని అన్నీ వెతుక్కోవాల్సి వస్తూ ఉందన్నమాట. చాలా చాలా అసలు పైకి కనిపించే అంత నవ్వు మేము కాదండి. ఏమో ఎలా చెప్పాలో ఏంటో ఏం తెలియట్లేదు. ప్రతి ఒక్కరి లైఫ్లో వచ్చేవి ఇవన్నీ. సో వస్తాయి, ఇలాంటివన్నీ ఫేస్ చేయాలి. ఇవన్నీ ఫేస్ చేస్తేనే లైఫ్ ఏంటనేది తెలుస్తూ ఉంటుంది. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రెండు తీసుకొని ముందుకెళ్ళిపోవాలి అంతే. సో మేమైతే అది ఫస్ట్ నుంచి వెళ్ళి 10th లోపు కట్టాల్సిన ఈఎంఐలకైతే మేము కొంచెం ప్లాన్ చేసుకుంటున్నాము. మధ్యలో హాస్పిటల్ అంటూ వెళ్ళి ఒక 20 డేస్ దాకా కూడా ఎటువంటి లైవ్లు లేవు, ఎటువంటి బిజినెస్ జరగలేదు. సో అదంతా కూడా మేము ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు, ఏడవకండి, హ్యాపీగా సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి పొద్దున్నే లేచాము. నాగి అయితే పిల్లలకి బూస్ట్ పాలు కల్పించేశారు, నాకు సీడ్స్ అవన్నీ వేపించేశారు, ఫ్రెండ్స్ అవన్నీ స్కూల్లో దింపారు. ఇప్పుడు కాస్త పర్వాలేదండి నా హెల్త్. నేను ఒక 2-3 గంటలు కూర్చోగలుగుతున్నాను, లైవ్లో పార్టిసిపేట్ చేయగలుగుతున్నాను, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. కానీ ఇంకా మా వారైతే నాకు అంటే పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వనీయట్లేదు ఇంట్లో పనుల్లో, ఆయన హెల్ప్ చేస్తూనే ఉన్నారు, చాలా చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో అదనమాట. ఇక్కడ నన్ను ఏదో అడుగుతూ ఉంటే నేను అవన్నీ ఆలోచిస్తూ సమాధానం చెప్తున్నాను. ఆయన అడిగే వాటి ఆలోచనలో నేను పడిపోయాను, కానీ ఆయన వీడియో తీస్తున్నాడు అన్న ఇది కొంచెం కూడా రాలేదన్నమాట. పిల్లల స్కూల్ స్టార్ట్ అవ్వగానే ప్రిన్స్ అమ్మకి స్కూల్ బుక్స్ తీసుకునేది, అట్టలేసేది, తన్ని స్కూల్కి రెడీ చేసి పంపించేది, ఇట్లాంటివి లంచ్ ప్యాక్ చేసేది, స్నాక్స్ ప్యాక్ చేసేది, మంచి మంచిగా కాన్సెప్ట్లు అనుకున్నానండి. ఇప్పుడు నేను ఇవన్నీ అనుకుంటున్నాను, ఇలా చేద్దాం అనుకుంటున్నాను అనగానే తోటి యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా మన వ్లాగ్స్ చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు వెంటనే నెక్స్ట్ ఆ వ్లాగ్ వచ్చేస్తుంది వాళ్ళ ఛానల్లో అంటే భలే, నేను ఒకటి అనుకోగానే నేను అనేగానే వాళ్ళు భలే చేస్తున్నారే అనిపించింది. నిజమే, అంటే ఆ థాట్స్ అన్ని కూడా వాళ్ళు తీసుకొని చేయడం తప్పేమనట్లేదు, బట్ అది నాకున్న థాట్ ఇది. నెక్స్ట్ ఎవరు చేస్తారో చూద్దాము. సో నా అవన్నీ చేయలేకపోతున్నా అని చెప్పేసి కొంచెం బాధేస్తూ ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి నాగి అయితే క్రాఫ్ అది చేయించుకొని చూపిస్తున్నారు. అలా కనపడతా ఉంటే అన్నయ్య చూడలేకపోతున్నాము, ఎందుకంత గడ్డం పెంచేసుకున్నారు, జుట్టు పెంచేసుకున్నారు, అది ఇది అని చెప్పేసి కామెంట్స్ పెడతానే ఉండే, లైవ్లోనే అడుగుతూ ఉండే అనమాట. అందుకే ఇంక ఆయనైతే అప్పటికి క్రాఫ్ట్ చేయించుకున్నారు. చేయించుకొచ్చిన తర్వాత ఆ సైడ్స్ అన్నీ అలా కట్ చేసుకోవడం బాగాలేదు, కొంచెం ఉంచాల్సింది అది ఇది అని చెప్పేసి మళ్ళీ కొందరు పెడతా ఉన్నారు. అందరికీ నచ్చేలాగా మనం ఉండలేమండి, కొందరికే నచ్చుతాము, కొందరికి నచ్చేలాగే ఉంటాము. అది వాటికి ఇదొక ఎగ్జాంపుల్ అనమాట. ఇంకొకటి, మనల్ని మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళని ఇది చూసుకోవడమే చాలా మంచిది. ఎంతసేపు వీళ్ళు నన్ను చూడాలేమో, వీళ్ళు నన్ను ప్రేమించాలి, నన్ను ఆదరించాలి, నన్ను పలకరించాలి, నాకు వీళ్ళు కావాలని మనమే తాపత్రయపడకూడదు. మనం ఎంత ప్రేమిస్తున్నామో ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి కూడా అంతే ప్రేమ రావాలన్నమాట. ఈ మాట ఎందుకు చెప్పానంటే నేను ఈ రీసెంట్ డేస్లో ఫేస్ చేసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఎంత ప్రేమ చూపిస్తున్నానో అవతల వ్యక్తికి అంత ప్రేమ లేదనమాట. ఫ్రెండ్స్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి. సో ఎందుకు అలాంటప్పుడు వాళ్ళ వద్దు అని అలా దూరం దూరం ఉన్నప్పుడు మనం కూడా అలాగే ఉండాలి, వదిలేయాలి, బాధపడకూడదు, దాని గురించి ఆలోచించకూడదు. మనం మనల్ని ప్రేమించే వాళ్ళతోనే మాట్లాడుతూ వాళ్ళతోనే హ్యాపీగా ఉంటే ఇంకా బాగుంటుందండి లైఫ్. నేను ఫేస్ చేసి నేను ఇప్పుడు వద్దు చీ అని వదిలేసిన తర్వాత నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అనేది నాకు తెలుసు. మీరు అలాగే ఉండండి. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మనం అందించేంత ప్రేమ అవతల వ్యక్తి నుంచి రావాలి అని ఎక్స్పెక్ట్ చేయడము తప్పే, రావట్లేదని బాధపడ్డము తప్పే, రెండు అనమాట. మనం ఏది చేయగలుగుతాం అది చేయండి. మీకు ప్రేమించగలిగేంత శక్తి ఉందో ప్రేమించండి, ఆదరించగలిగేంత ఉందో ఆదరించండి, మాట్లాడతారా మాట్లాడండి. వాళ్ళు కూడా మాట్లాడాలి, వాళ్ళు ప్రేమించాలి, వాళ్ళు ఆదరించాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఇదొకటి, ఇది అందరికీ తెలిసినే, కానీ నేను ఇప్పుడిప్పుడే ఎక్స్పీరియన్స్ అవుతున్నాను కదా, సో అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను అనమాట. బిజినెస్ బాగుంది, బాగా సంపాదిస్తున్నారని చెప్పేసి ఏడుస్తున్నారు, కానీ మేము పర్సనల్గా ఫ్యామిలీతో మేము స్పెండ్ చేసేంత టైము ఎంత పోతుందనేది, ఆ బాధ అనేది అంతా మాకే తెలుసండి. నిజంగా చెప్తున్నాను ఓపెన్గా. అసలు నాగి మమ్మల్ని బయటికి తీసుకెళ్ళి ఎన్ని రోజులైందో, పిల్లలకి కావాల్సినవి కొనడానికి కూడా బయటికి వెళ్ళడానికి లేకుండా అయిపోయిందనమాట. ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయి. కనిపించేంత హ్యాపీగా అయితే ఎవ్వరూ ఉండరండి, వాళ్ళకి తెలియని బాధలు చాలా ఉంటాయన్నమాట. సో అది ఇంకా ఇవాళ ఓపెన్ అయిపోయి నాగితో అయితే చెప్పానమాట, చాలా చాలా టైం ఇట్లా పోతుంది, ఇట్లా ఉండలేకపోతున్నాను, నిజంగా చాలా బాధేసింది, మనసంతా బరువేసింది అనమాట. ఎంతసేపు ఇదే ఇదే అయిపోతుంది, ప్లీజ్ వద్దు, ఇన్ని రోజులు అంటే ఆపరేషన్ తిరగకూడదు, ఇప్పుడు 15 రోజులు అయింది కదా, బాగున్నాను కదా, వెళ్ళొచ్చు, తిరగొచ్చు, బయటికి తీసుకెళ్ళు, ఇలా ఉందాము, ఈ లైవ్లో ఇంతసేపు కాదు ఇంతసేపే చేసుకుందాము, దానికి తగ్గట్టుగా ఇలాంటి ఐటమ్స్ పెట్టుకుందామని చెప్పేసి నిన్న సండే రోజున నాగితో కూర్చొని మాట్లాడాను. అంటే దానికి ముందు చాలా ఏడ్చానండి, చాలా బాధపడ్డాను. మా అక్కకు ఫోన్ చేశాను, మా అక్క దగ్గర ఏడ్చాను, మా అక్కకి చెప్పుకున్నాను. మా అక్క కూడా అదే అంది, నాగిని కూర్చోబెట్టు, మాట్లాడు, చేసుకో అని చెప్పేసి. సో సేమ్ థింగ్ నేను ఆయన దగ్గరికి వెళ్ళేలోపే ఆయన నా దగ్గరకు వచ్చేసి అడిగారనమాట, ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు, ఎందుకు ఏడుస్తున్నావు ఏంది అంటే, ఫ్యామిలీ టైం. నా పిల్లల్ని కూడా నేను చాలా మిస్ అవుతున్నాను. లైవ్లో చూస్తుంటే మీకు తెలిసేది, మిడ్ నైట్ 12 వరకు ఉంటామా, 2 వరకు ఉంటామా, 1 వరకు ఉంటామా, అప్పటిదాకా నా పిల్లలు నాతోనే ఉంటున్నారు. సో క్వాలిటీ టైం అంటూ స్పెండ్ చేయడానికి లేకుండా అయిపోయింది. చాలా బాధేసింది అనమాట నాకు. ఇంకా చెప్తేను వద్దు, ఇంకెలా ఇలా ఉందాం, ఇలా ఇలా చేసుకుందాం అని చెప్పేసి ఆయన అన్నారు. ఇంకా నిన్న నైట్ లైవ్ కూడా చేయలేదన్నమాట. ఇంకా ఇద్దరము ఒక మాట మీద ఉండేసి ఇంకా మళ్ళీ మా డే అనేది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. సో మీ ఇంట్లో కూడా చిన్న చిన్న గిల్లి గజ్జాలు అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా మీ హస్బెండ్తోనో ఎవరితో మీకు ప్రాబ్లం ఉందో వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడితే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. మా అక్క చెప్పగానే నేను చేయాలనుకున్నాను, ఈలోపే మా వారు వచ్చేసి మాట్లాడి చేశారనమాట. అంతే, అన్నీ షేర్ చేసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి. అలా నాకు మా అక్క అనమాట. ఇంకా మా అక్కకి ఏది చెప్తే మా అక్క చెప్తే చేయడానికి అయితే ఇప్పుడు నేను రెడీగా ఉన్నాను. అట్లా నాకు నేను ఆ బాధ చెప్పుకున్నాను లేదో ఇట్టే తీరిపోయింది, మంచిగా అనిపించింది. ఇంక ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి ఆమ్లెట్ వేశారు మా వారు. బయట నుంచి వాళ్ళు సాంబార్ తెచ్చుకున్నారు. నాకేమో మా ఫ్రెండు చుక్కకూర తోటకూర కలిపేసి వండిందనమాట, అది తీసుకొచ్చేసింది. ఎంత బాగుందో కూర టేస్ట్ అయితే. నేను అది వేసుకొని తిన్నాను. ప్రిన్స్ అమ్మును నాగి ఏమో సాంబార్ వేసుకొని ఆమ్లెట్లు వేసుకొని వాళ్ళు తిన్నారనమాట. ఇంకా మీకు రెగ్యులర్గా రేపటి నుంచి మా ఇంట్లో కుకింగ్ బ్లాగ్స్ కానివ్వండి, నేను పిల్లల్ని రెడీ చేసేది, స్కూల్కి పంపేది, ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా నేను రెగ్యులర్గా కనపడతాను. సో అదనమాట. ఇప్పటి వరకు అంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల 15 రోజులే అయింది, పెద్ద ఇదేం కాదు, కానీ తొందరగానే క్యూర్ అయ్యాను, బాగానే ఉందండి. సో నేను బాగున్నాను కాబట్టి ముందు ముందు వీడియోస్ కూడా అంటే ఎక్కువ స్ట్రెయిన్ అవ్వను, సింపుల్ సింపుల్గా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వస్తానన్నమాట. అది ఇంకా మా వారు అంటున్నారు, నేను నా కూర తింటావు అంటే ఎట్టెట్టా బతికి నొల్లం ఎంకన్నా అని చెప్పేసి పాడుతున్నారు. అంటే ఇంతకుముందు తినే చికెన్ ముక్కల కన్నా ఇదిగో ఈ ఆకుకూరలు అవి తినాల్సి వస్తుందని చెప్పేసి ఆయన వెటకారం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఆ కూర తిన్నాను, నాగి కూడా నాకు అన్నం పెట్టిన తర్వాత ఆయన తిన్నారనమాట. తినేసి అదిగోండి ఆయన ఫేవరెట్ ఆయుధం చీపురు, ఆ దాంతోనే ఊడుస్తున్నారు మోస్ట్లీ ఇల్లు. ఇంకేదేదో అదేదో వేసి మొత్తం ఇల్లంతా ఊడ్చుకొచ్చేసారు. తర్వాత ప్రిన్స్ అమ్మని హాఫ్ డే స్కూలు, అదే ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్లో అయితే దిగబెట్టేసి వచ్చారనమాట. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయడానికి ప్లానింగ్ ఏంటంటే ఇక్కడ లైవ్కి అరేంజ్ చేస్తున్నారనమాట. పైకి ఎక్కొచ్చు కానీ చాలా అంటే కొంచెం చిన్నగా ఉందండి రూము, కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, అందుకే పైన వద్దని చెప్పేసి కింద కూర్చున్నాము.
కింద ఏంటంటే సెంటిమెంట్లా అయిపోయింది. కింద బాగా జరుగుతుంది బిజినెస్ అనిపిస్తుంది, పైనకి వెళ్ళేసరికి ఎందుకో అంత రెస్పాన్స్ లేదనమాట. మరి క్లారిటీ లేదో వీడియో ఏమైందో ఏంటో కానీ అంత ఇది లేదు. అందుకే ఇక్కడ కిందే కూర్చొని చేస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే పైన వసారాలో చేస్తే ఇంకా వెలుతురు బాగా వచ్చింది, ఇంకా బాగా కనబడతాయి అని చెప్పేసి చూస్తున్నాము. ఇంకెవరికైనా డౌట్ ఉంటే చూడండి, మన దగ్గర క్లాతింగ్ బిజినెస్ జరుగుతూ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అనేది మెయిన్ అనమాట. క్లాతింగ్ అయితే సూపర్ డూపర్గా ఉంటుంది క్వాలిటీ, కాస్ట్ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో అయితే వస్తాయి. ఒకసారి చూడండి, ఎవరికైనా కావాల్సి ఉంటే పర్చేస్ అనేది చేయండి. అందరూ చాలామంది శారీస్ అడుగుతున్నారు, ఆషాఢంకి, శ్రావణంకి, ఇప్పుడు బోనాలకి ఇట్లా చాలా ఉంటాయి కదా, అందరూ అడుగుతూ ఉండే అనమాట. కొంచెం కొంచెం టైం తీసుకోవాలండి, నేను ఇంకొక 1 వీక్ అట్లా అయితే టైం పడుతుంది నాకు. తర్వాత శారీస్ కూడా వస్తాయి, డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే మన దగ్గర అయితే ప్లస్ సైజుల్లో అప్ టు 7XL వరకు టాప్స్, డ్రెస్సెస్ అయితే వస్తూ ఉన్నాయి. ఇంకెవరికైనా తెలియకపోతే మన ఛానల్ అయితే చూసేయండి. అనునాయి ఛానల్లో రెగ్యులర్గా లైవ్లు అనేవి జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఓకేనా. ఇంకా ఈయనైతే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని వచ్చాడు. పెద్దగా ఏముండట్లేదండి లేదండి డస్ట్. మన లక్కీ గాడు ఎప్పుడన్నా చిలిపి పనులు చేస్తే అవి ఎక్కువ డస్ట్ అవుతాయి, కానీ మోస్ట్లీ నీట్గానే ఉంటుందన్నమాట. ఇంకొకటి ఇప్పుడిప్పుడే వస్తుందండి ఆ రూపాయి మాకు, ఫస్ట్ నుంచి ఉన్న రూపాయి కాదు. ఇల్లు కట్టుకున్నంత మా చేతి కష్టార్జితమేనండి, నాగి కష్టార్జితము. రాత్రింబవళ్ళు కష్టపడి గోల్డ్ వర్క్ చేసి రూపాయి రూపాయి దాచుకొని, ఏమంటారు కడుపు కట్టుకొని దాచుకున్న డబ్బులతోని మేము ఇల్లు కట్టుకున్నాం. కానీ మేము ఏ బిజినెస్లో ఏవి చేసి అయితే సంపాదించుకుంది కాదు. జ్యువెలరీ గోల్డ్ అంటే మేము చేత పని అనమాట. మా ఇంది cutting and stone fitting work అనమాట. దాంట్లో సంపాదించిన రూపాయలే, అంతేనండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇప్పుడిప్పుడు ఈ క్లాతింగ్ బిజినెస్లో మేము సక్సెస్ అవుతున్నాము. ఇప్పుడు మా వారికి అసలు గోల్డ్ వర్క్లో అసలు పనే లేదనమాట. ఇదంతా కూడా ఈరోజు లైవ్లో మాకు సేల్ అయిన ఆ డ్రెస్సెస్ అనమాట. ఇంకా ఇవన్నీ ఇదిగోండి ఎంత స్టాక్ ఉంది, హ్యాండ్ స్టాక్ ఎంత మెయింటైన్ చేస్తున్నాము ఏంటనేది కూడా క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాము. ఇంక ఇక్కడ ఈ రోజు చేసిన తర్వాత రెస్పాన్స్ అనేది అంత అనిపించకపోతే ఇంకా మేము మళ్ళీ కిందికి అనేది షిఫ్ట్ అయిపోయాం అనమాట. ఇంకోటి ప్రింటర్ ఒకటి తీసుకోవాలండి. హ్యాండ్తో అడ్రస్లు రాయడం అనేది చాలా ఇబ్బంది అయిపోతుంది. ప్రింటర్ ఒకటి తీసుకోవాలి, కాస్ట్ అది 10,000 దాకా ఉంటుందంట. ఎవరికైనా మంచి ప్రింటర్ తెలుసుంటే ఖచ్చితంగా నాకైతే లింక్ అనేది కామెంట్ చేయండి. ఒక 6-7 థౌజండ్లో వస్తే చాలండి, అలా అంతకుమించి వద్దు అనిపిస్తుంది. అది కూడా కలర్ది ఇంక్ది కాకుండా పౌడర్ అయితే చాలా మంచిదంట. ఎవరికైనా ఏమైనా తెలిస్తే మాత్రం డెఫినెట్లీ కామెంట్ చేయండి నాకు. అండ్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదండి బిజినెస్ది, దానికైనా పెట్టండి. ఈ వైట్ డ్రెస్లు అండి ఎంత బాగున్నాయో, 1199 1100 ఉంది కాస్ట్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. దాంట్లోనే మనకి పింక్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
వీడియోని
Thank you, thank you so much for watching. Bye, I love you, have a good day, good night. And sorry అండి వీడియోస్ అయితే లేట్ అయినందుకు, ఇంకా పైన అవ్వండి. Bye bye.